శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః. గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకికోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీపరమేశ్వరౌ. సూక్తిం సమగ్రయతున స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణగుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మనిసన్నిధత్తాం. విమలపటీ కమలకుటీ పుస్తకరుద్రాక్షసస్తహస్తపుటీ కామాక్షి పక్ష్మలాక్షి కలిత విపంచి విభాసి వైరించి. హరి ఓం. పరమేశ్వర స్వరూపమైన సభకి నమస్కారం. వ్యాస సందర్శన ప్రీతాయ నమః. ఆయన వ్యాసుల వారి యొక్క సందర్శనము చేత ఎంతో ప్రీతి, ఎంతో సంతోషాన్ని పొందినటువంటి వారు. ఎందుకనంటే సాధారణంగా లోకంలో ఎవరైనా మహాపురుషుల యొక్క జీవన స్థితిని, వాళ్ళు జీవితంలో సంపాదించుకున్న అద్భుతమైన విషయాన్ని చెప్పవలసి వస్తే ఆయనకు వ్యాసదర్శనమైనది అన్న విషయాన్ని చెప్తారు. ఆయన వ్యాసుణ్ణి దర్శించారు అని చెప్తారు. ఎందుకనంటే వ్యాసుడు చిరంజీవుల్లో ఒకరు. అశ్వత్థామ బలిర్వ్యాసో అనుమాంశ్చ విభీషణ అని కదా శ్లోకం. వ్యాసుడు చిరంజీవి కాబట్టి వ్యాస దర్శనం కలుగుతూ ఉంటుంది. అటువంటి వ్యాసుని యొక్క దర్శనం ఎవరికైనా కలిగిందనుకోండి, వారిని ప్రత్యేకంగా చెప్తారు, చాలా గొప్పవారు అని గుర్తు వ్యాస దర్శనమైతే. ఒక్క శంకరాచార్యుల వారి విషయంలో మాత్రం వ్యాస సంబంధంగా మూడు అద్భుతమైన విశేషాలు చెప్తారు. మూడు జరగడం ఒక్క శంకరాచార్యుల వారి విషయంలోనే జరిగింది. ఒకటి, వ్యాసుల వారు స్వయంగా గోవింద భగవత్పాదుల చేత శంకరాచార్యుల వారికి కబురు చేశారు. గోవింద భగవత్పాదుల్ని పిలిచి, మీరు నర్మదా నదీ తీరంలో ఉన్నటువంటి గుహకి వెళ్ళి ఉండండి, అక్కడికి దక్షిణ దేశం నుంచి శంకరుడని పేరు కలిగినటువంటి బాలుడు సన్యాసాశ్రమ స్వీకారం చేయడానికి సాంప్రదాయకంగా మిమ్మల్ని గురువుగా స్వీకరించడానికి వస్తున్నాడు, అతనికి సన్యాసాశ్రమం ఇవ్వండి.
అదే సమయంలో నేను చేసినటువంటి బ్రహ్మసూత్రాలకి భాష్యం చేయమని చెప్పండి అని కబురు చేశారు. అంటే వ్యాసుల వారు స్వయంగా బ్రహ్మసూత్రాలకి భాష్యం శంకరాచార్యుల వారిని చెయ్యమని కబురు చేశారు అంటే శంకరాచార్యుల వారి యొక్క ప్రజ్ఞా విశేషాలు ఎంత గొప్పవి. ఆ తర్వాత భాష్యరచన పూర్తి చేసి శంకరాచార్యుల వారు కాశీపట్టణానికి వెళ్ళిన తరువాత వ్యాసుల వారు అక్కడికి వృద్ధ బ్రాహ్మణ రూపంలో వచ్చారు. ఎందుకనంటే ఇప్పుడు ఆ భాష్య గ్రంథం చదివారనుకోండి, చాలా గొప్పగా ఉంటుంది, అందులో ఏం సందేహం లేదు, అది వ్యాసుల వారు ఇచ్చినటువంటి కితాబు. కానీ ఇది ఇలా ఎందుకు రాశావు, ఇది ఇలా ఎలా అన్వయం అవుతుంది అంటే అప్పటికప్పుడు ఆ చేసినటువంటి వ్యక్తి మాట్లాడుతున్నాడు అనుకోండి, ఆ పాండిత్యం, ఆ ప్రౌఢిమ, ఆయన యొక్క గొప్ప విద్వత్తు చూసి మురిసిపోవాలని వ్యాసుల వారికి కోరిక. కానీ వ్యాసుల వారి వైపు నుంచి ఉన్న పరిమితి ఏమిటి అంటే వ్యాసుల వారు కానీ వచ్చారనుకోండి, శంకరాచార్యుల వారు మాట్లాడరు. ఎందుకని వ్యాసుడి మీద శంకరాచార్యుల వారికి ఉన్న భక్తి అటువంటిది. కారణం, ఆయన పెద్దల పట్ల, గురువుల పట్ల అంత వినయాన్ని, అంత భక్తిభావాన్ని చూపిస్తారు. కాబట్టి వారి దగ్గర మాట్లాడరు. మాట్లాడకుండా ఆయన చెప్పింది వింటారంతే. వ్యాసుల వారు ఎందుకు వస్తున్నారు? శంకరులు మాట్లాడితే వినాలని వస్తున్నారు. అందుకని శంకరాచార్యులు వారు మాట్లాడాలంటే ఏం చేయాలి? వృద్ధ బ్రాహ్మణ వేషంలో వచ్చారు. వచ్చి బ్రహ్మసూత్ర భాష్యం మీద మాట్లాడడం మొదలుపెట్టారు. నేను ఇత పూర్వం దీన్ని, ఈ ఘట్టాన్ని స్పృశించాను. ఎన్నాళ్ళు మాట్లాడినా ఇద్దరి మధ్య అసలు ఎక్కడా అది పూర్తయ్యే సూచనే కనపట్టలేదు. అది గమనించారు పద్మపాదాచార్యులు వారు. మా గురువుగారితో ఇన్నాళ్ళు మాట్లాడాలి అంటే ఒక సామాన్యమైన వ్యక్తికి సాధ్యమే, ఖచ్చితంగా ఈయన వ్యాసుడయ్యుండి ఉండాలి అని ఇటువైపు శంకరాచార్యులు వారు, అటువైపు వ్యాసుల వారు, మీరిద్దరూ ఇలా మాట్లాడుకుంటుంటే కింకరుల మేమేం చేయగలం అన్నారు. అప్పుడు శంకరాచార్యుల వారు గమనించారు. ఆయన ఆ మాట్లాడడంలో గొప్ప ఆనందంలో ఉన్నారు. ఆనందంలో ఉండి వచ్చిన వారు వ్యాసుల వారన్న విషయాన్ని గుర్తించలేదు. గుర్తించకూడదనే కదా వ్యాసుడి కోరిక. ఆనందంలో ఉన్నారు వ్యాసుల వారు, ఎంత బాగా ఇచ్చారు బ్రహ్మసూత్ర భాష్యం అని. ఆ మాట పద్మపాదాచార్యుల వారు అనగానే పరిశీలించి చూశారు. చూసి వీరు వ్యాసులే అని నిర్ణయించుకున్నారు. ఆ వ్యాసుల వారే అని నిర్ణయించుకున్న ఉత్తర క్షణంలో శిష్యులతో కలిసి సాష్టాంగ ప్రణామం చేశారట వ్యాసుల వారికి. అప్పుడు అసలు వ్యాసుల వారి యొక్క రూపాన్ని ఎంత గొప్పగా వర్ణించారు. ఎలా ఉన్నారంటేట, సత్యస్య సప్తధికాచ్ఛదరవింశతి మౌక్తికాఢ్యాం సత్యస్య మూర్తిమివ బిభ్రతమక్షమాలాం తత్తాదృశస్వపతి వంశ వివర్ధనాత్ ప్రాక్తారావళీముపగతామివ చానునీతుం. 27 ముత్యాల పూసలు పట్టుకున్నారట చేత్తో, అంటే జపమాల కింద ఉందిటది. 27 ముత్యాలతో కూడుకున్నటువంటి మాల అది. 27 మాల పట్టుకుంటే అది చూడ్డానికి సప్తధికాచ్ఛదరవింశతి మౌక్తికాఢ్యాం పట్టుకుంటే వ్యాసుల వారిని చూస్తే ఎలా ఉందంటేట 27 నక్షత్రాలు తెల్లగా మెరిసిపోతూ శంకరాచార్యుల వారి చేతికి వచ్చి అలంకృతమై 27 నక్షత్రాలు వ్యాసుల వారిని ప్రార్థన చేస్తున్నాయిట. ఏమని? తారాపతి అని కాదు చంద్రుడికి పేరు. మా భర్త అయినటువంటి చంద్రుడి యొక్క వంశాన్ని మీరు వర్ణించండి, చంద్రవంశాన్ని మీరు వర్ణిస్తే వ్యాసుల వారు చంద్రవంశాన్ని వర్ణించారు అని లోకంలో మా భర్తకి ఎంతో కీర్తి కలుగుతుంది అని 27 నక్షత్రాలు వ్యాసుల వారిని ప్రార్థన చేస్తూ తిరుగుతున్నాయా అన్నట్టుందిట చేతిలో ఉన్నటువంటి ముత్యాల మాల. అందుకు కదూ మహాభారతాన్ని ఇచ్చారు. అంత గొప్ప భారతాన్ని లోకానికి ఇచ్చినటువంటి మహాపురుషుడు వ్యాస భగవానుడు. కాబట్టి అలా ఉన్నారట పట్టుకుని. ఉండడం కాదుట, ఆ వృద్ధ బ్రాహ్మణ రూపాన్ని విడిచిపెట్టి శంకరాచార్యుల వారికి దర్శనమిచ్చినప్పుడు వ్యాసుడు ఎటువంటి దర్శనమిచ్చారంటే, శార్దూల చర్మోద్వహనీన భూతేరుద్ధాళనీనాపి జటాలతాభిః రుద్రాక్షమాలావలయేన శంభూరర్ధాసనాధ్యసన సఖ్యపాత్రం. శంకరుడు ఎలా పులి చర్మం కట్టుకుంటాడో అట్లా పులి చర్మాన్ని కట్టుకున్నారట. ఒళ్ళంతా భస్మోద్ధూళిత సర్వాంగం విభూతి రాహేసుకున్నారట. గొప్ప తపస్సులో ఉంటారు కదా ఎప్పుడు, అందుకని జడలన్నీ కూడా ఎర్రగా అయిపోయేట. అరుణజటేశ్వరుడని పేరు శంకరుడికి. అలా ఎర్రటి జడలతో ఉన్నారట. ఉండి రుద్రాక్షమాలలు మెళ్ళో వేసుకున్నారట. ఇది ఎవరి స్వరూపం? శివస్వరూపం. వ్యాసుడెవరు? నారాయణ స్వరూపం. ఇప్పుడు అలా ఉండి వ్యాసుల వారు నిలబడితే ఎలా ఉందంటేట చూడ్డానికి చాలా గొప్ప స్నేహితుడు వచ్చాడనుకోండి ఒక రాజ్యానికి, ఆయన ఒక గొప్ప రాజు, ఈయన గొప్ప రాజు, రాజులేమి ఇద్దరు చక్రవర్తులే, ఆయన చక్రవర్తి ఈయన చక్రవర్తి.
ఇద్దరు స్నేహితులు. అందుకని ఆ చక్రవర్తి ఈ చక్రవర్తిని చూడ్డానికి వచ్చాడు. అప్పుడు ఆ చక్రవర్తి ఎంతో ఆదరభావంతో, ఎంతో ప్రేమభావంతో రండి కూర్చోండి అనాలనుకోండి, ఎక్కడ కూర్చోబెడతాడు? ఎక్కడ కూర్చోబెట్టినా చక్రవర్తి స్థానానికి తక్కువే, స్నేహభావానికి తక్కువే. అందుకని చెప్పి అర్ధసింహాసనం ఇస్తాట. ఓ పక్కకి జరిగి ఏకపీఠం మీద కూర్చున్నప్పుడు భగవంతుడి తీర్థం ఏదో తీసుకునేటప్పుడు భర్త ఏం చేస్తాడంటే అదే పీట మీద పక్కకి జరిగి కొంచెం ఒదిగి కూర్చుని భార్యని కూడా ఆ పీట మీదే కూర్చోబెట్టుకుని తీర్థం ఇచ్చేస్తాడు. కొద్దిగా ఇరుకనిపించినా అది దంపతులకి ఒక గొప్ప పవిత్రమైనటువంటి విశేషం కదూ. ఆ పెళ్లిలోనే మరి ఏకపీట మీద కూర్చోబెట్టారు. పూజలో కూడా పూజ పూర్తి చేసి భార్యకి తీర్థం ఇవ్వాలి అనుకుంటే ఆ పీట మీదే కొంచెం జరిగి భార్యని పక్కన కూర్చోబెట్టుకుని తీర్థం ప్రసాదం ఇస్తాడు. అట్లా స్నేహితుడిని గౌరవించాలి అనుకున్నప్పుడు కూడా ఏం చేస్తారంటే కొంచెం ఆసనం మీదే పక్కకి జరిగి రండి అని ఆయన్ని పక్కన కూర్చోబెట్టుకుంటారు. విష్ణువు శివస్వరూపాన్ని పొంది కనపడడం ఎలా ఉందంటేట, శివ మీరు శంకరాచార్యుల వారిగా ఉన్నారు, నేను నారాయణుణ్ణి వ్యాసుల వారిగా ఉన్నాను. మీ పట్ల నేను ఎంత సంతోషాన్ని పొందాను అంటే మన ఇద్దరి మైత్రి అటువంటిది. నిజానికి నేను చేసిన ప్రతిజ్ఞ నిలబెట్టడానికి మీరు వచ్చారు, మీరు చేసిన దాని గొప్పతనం చెప్పడానికి నేను వచ్చాను అని చెప్పి ఇక్కడ మీరు నన్ను గౌరవించారు, నేను మిమ్మల్ని గౌరవించడం అంటే నేను మీ రూపాన్ని పొందానని అర్ధసింహాసనం ఇచ్చి కూర్చోబెట్టుకున్నాడా శివుణ్ణి నారాయణుడు. శివకేశవులు ఇద్దరూ ఒక ఆసనం మీద సగం సగమై కూర్చున్నారా అన్నట్టుగా ఉన్నారట వ్యాసుల వారు. ఆ భావాలు మౌనంగా మాట్లాడుకుంటే మనసులు అప్పుడు వచ్చేటటువంటి ఆనందం, నిజానికి మాట దానికి ప్రతిబంధకం. ఏదైనా మాట్లాడేశారనుకోండి ఆ ఆనంద ధారకు అది అడ్డు. అట్లా కాకుండా మౌనంగా మాట్లాడుకున్నాయనుకోండి మనసులు, అప్పుడు పొందే ఆనందం విలువ. శంకరాచార్యుల వారు అంత ఆనందాన్ని పొందారట. అందుకే దర్శనం కాదుటది, సందర్శన అంటే. అంత సంతోషపడిపోయారట వ్యాసుల వారిని చూసి. వ్యాసుల వారు శంకరాచార్యుల వారిని చూసి అంత సంతోషపడిపోయారు. నేను ప్రతిజ్ఞ చేశాను, యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం అని. ఎప్పుడెప్పుడు ధర్మమునకు హాని కలిగితే అప్పుడప్పుడు అవతారం తీసుకుంటానని నారాయణుడు ప్రతిజ్ఞ చేశాడు. కలియుగంలో మనసులలో ఉన్న రాక్షసుల్ని సంహరించి తొలగించడం కుదరదని బోధ చేసి తొలగిస్తానని శివుడు శంకరాచార్యుల వారిగా వచ్చాడు. ఎంత ప్రీతి!
ఆ ప్రీతి భావనతో మీరు ఈశాన సర్వ విద్యానాం, మీరు చేస్తే భాష్యం ఇలా ఉంటుంది అని మురిసిపోయి లోకానికి చెప్పడానికి వ్యాసుడు వచ్చాడు నారాయణ స్వరూపంగా. అప్పుడు ఇద్దరు జ్ఞానులుగా కలుసుకున్నారు. అది అసలు ఎంత అపూర్వమైనటువంటి విశేషం. అసలు వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటే అర్థమైందా అర్థం అవలేదా వదిలేయండి, కానీ ఆ పక్క నుంచి వెళ్ళినవాడు కూడా ఎంత అదృష్టవంతుడు. అసలు నిజంగా అది ఎంతటి భాగ్యం. అప్పుడు ఒకే పరమాత్మ శివకేశవులుగా నిలబడ్డమే అంత గొప్పగా ఉంటే, శివకేశవులుగా ఉండడం కాకుండా ఇద్దరూ మహాజ్ఞానులుగా నిలబడి మాట్లాడుకోవడం ఎంత గొప్పగా ఉంటుంది. అది ఈ దేశంలో జరిగింది. ఎంత అదృష్టవంతులం మనం ఈ దేశంలో పుట్టి, వాళ్ళు పుట్టి వాళ్ళు అలా అవతారాలు స్వీకరించి మాట్లాడుకున్న చోట మనం కూడా పుట్టాం. అది చాలదా? అదొక్కడి చాలు ఈ జన్మకి. కాబట్టి ఎంతో సంతోషించారట. ఎప్పుడైతే శంకరాచార్యుల వారు సాష్టాంగ ప్రణామం చేసి వ్యాసుల వారిని స్తోత్రం చేశారో, అసలు ఆ మహాభారతం గురించి ఎన్ని చెప్తారో, భాగవతం గురించి ఎన్ని చెప్తారో, మీరంత బాగా రాశారు, ఇంత బాగా రాశారు, కృష్ణుడి గురించి ఇలా రాశారు, ఆ ఘట్టం ఇలా రాశారు, ఈ ఘట్టం ఇలా రాశారు అని ఎంత స్తోత్రం చేస్తారో వ్యాసుల వారిని శంకరాచార్యుల వారు. ఆనందపడిపోయారు వ్యాసుల వారు. ఆనందపడిపోయి, నాకు 16 సంవత్సరములు పూర్తి అయిపోయింది వ్యాస భగవన్, నేను 8 ఏళ్ళు ఉందామనుకుని వచ్చాను, కానీ మా గురువుగారి ఆజ్ఞ మేరకి ఇంకో 8 ఏళ్ళు ఉన్నాను, భాష్య గ్రంథాలు చేసేశాను, మీ సందర్శనంతో మీతో మాట్లాడడంతో నా అవతార ప్రయోజనం పూర్తయిపోయింది, కాబట్టి నేను యథాస్థానానికి వెళ్ళిపోతానన్నారు. అంటే అప్పుడు వ్యాసుల వారు అట్లా కుదరదు, నువ్వు వెళ్ళిపోతే దీన్ని ప్రబోధం చేసేవాడు లేడు. రెండు, నీ దర్శనం చేత దేశమంతా పులకితం కావాలి. రెండు, మూడు, మీరు మాట్లాడిన కారణం చేత అవిద్య, అజ్ఞానం, అవైదికం తొలగిపోవాలి, అందరూ మళ్ళీ వైదిక మార్గంలో ప్రయాణం చెయ్యాలి, కాబట్టి మీరు ఇంకొక 16 సంవత్సరములు ఉండండి శరీరంలో అన్నారు. అంటే వ్యాసుల వారి ఆజ్ఞ మేరకు వేరొక 16 సంవత్సరాలు ఉన్నారు. ఉండి 32 సంవత్సరాలు అయిన తర్వాత అప్పుడు ఆయన ఆ విదేహమోక్షం, ఆ శరీరాన్ని పరిత్యజించారు. కాబట్టి వ్యాస సందర్శనం అనేటటువంటి మాట శంకరాచార్యుల వారి జీవితంలో ఒక అద్భుతమైనటువంటి ఘట్టం, అది చిన్న విషయం కాదు. అందుకని ప్రత్యేకంగా దాన్ని వ్యాస సందర్శన ప్రీతాయ నమః వ్యాసుణ్ణి దర్శనం చేసిన కారణం చేత మీరు అంత ఆనందాన్ని పొందారు. పైగా వ్యాసుల వారికి ఉన్న గొప్పతనం ఏంటంటే వ్యాసోచ్ఛిష్టం జగత్సర్వం అని పేరు. వాంగ్మయం అసలు వ్యాసుల వారు ఇవ్వనిది లేదు. వాంగ్మయం అంతా వ్యాసుల వారు కటాక్షించిందే ఈ లోకానికి. ఎందుకంటే 18 పురాణములు ఎవరిచ్చారు? వ్యాసుల వారు ఇచ్చారు. వేద విభాగం ఎవరు చేశారు? వ్యాసుల వారు చేశారు. బ్రహ్మసూత్రములు ఎవరిచ్చారు? వ్యాసుల వారు ఇచ్చారు. ఇవన్నీ చాలదన్నట్టు వేదాంతర్గతమైన ధర్మాన్ని పట్టుకోగలరో పట్టుకోలేరోనని పంచమ వేదమైనటువంటి భారతాన్ని లోకానికి అందించారు. ఇన్ని ఇచ్చినటువంటి మహానుపురుషుడు. అందున భాగవతం ద్వారా కలియుగంలో ఉండేటటువంటి దోషాన్ని నివారించాలని భాగవతాన్ని ఇచ్చారు. అంతటి మహోపకారం చేసిన వారు వ్యాసుల వారు. అందుకే వ్యాస పౌర్ణమి నాడు సన్యాసులు కూడా వ్యాసుణ్ణి పూజించాలి అని నియమం పెట్టింది శంకరాచార్యుల వారే. వ్యాసుడంటే శంకర భగవత్పాదులకు అంత గౌరవం, అంత మర్యాద. గురు పౌర్ణమి అంటే అది దేని కొరకు నిర్దేశింపబడింది అంటే వ్యాస పూజ. సన్యాసులు కూడా వ్యాసుణ్ణే పూజ చేయవలసి ఉంటుందని నియమం చేశారు శంకరాచార్యుల వారు. ఎందుకంటే ఆయన లోకానికి చేసినటువంటి మహోపకారం అటువంటిది వ్యాసుల వారు. ఆయన లేనినాడు వాంగ్మయం ఏది? ఆయన ఇచ్చినవే పురాణాలన్నీ, ఆయన చేసిందే వేద విభాగం, ఆయన ఇచ్చినవే బ్రహ్మసూత్రాలు. అంతటి మహానుభావుడు. కృష్ణద్వైపాయనం వ్యాసం సర్వలోకహితేరతం వేదాబ్జ భాస్కరం వందే. వేదములనబడేటటువంటి తామర పువ్వు వికసనం పొందడానికి భాస్కరుడై ఉంటారట ఆయన, సూర్యుడై. వేదాబ్జ భాస్కరం వందే శమాది నిలయం మునిం అని కీర్తిస్తారు. ఇది శంకరాచార్యులు వారే ప్రస్తుతి చేసినప్పుడు వాడిన శ్లోకం వ్యాసుల వారిని. మీరు ఇంత గొప్పవారు అన్నారు. అటువంటి వ్యాస సందర్శనం చేత శంకర భగవత్పాదులు ఎంత ప్రీతి పొంది ఉంటారు. పైగా మిగిలిన ఎవ్వరికీ దక్కని అదృష్టం ఒక్క శంకరాచార్యుల వారికే దక్కింది. మూడు విశేషమైనటువంటి మలుపులు శంకరాచార్యుల వారి జీవితంలో వ్యాస భగవానుడి వలనే కలిగాయి. కాబట్టి ఆ నామాన్ని గౌణంగా అన్వయం చేశారు.
మంగళాశాసనపరైః మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సర్వభౌమాయ మంగళం. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.
స్వస్తి.